నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో కనిగిరి డిపోకు చెందిన బస్సు కందుకూరు నుండి కనిగిరి వెళ్ళుటకు సిద్ధంగా ఉన్న బస్సులో శనివారం బంగారం అపహరణ జరిగింది. బాధితురాలు తెలిపిన ప్రకారం 3 సవర్ల నల్లపూసల దండ, 2 గ్రాములు కమ్మలు, ఒక ముత్యాల పట్టి మొత్తంగా 3.5 సవరలు బంగారం పోయినట్టు తెలిపింది. విషయం తెలుసుకున్న పోలీసులు బస్సును ఆర్టీసీ డిపోలోకి తీసుకుని వెళ్లి ప్రయాణికులను తనిఖీ చేస్తున్నారు. బాధితురాలు మానస కందుకూరు నుండి భోగనంపాడు వెళ్లేందుకు కందుకూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో కనిగిరి బస్సు ఎక్కడం జరిగింది. బస్సు రద్దీగా ఉండడంతో తనతో ఉన్న బ్యాగులు దగ్గర పెట్టుకునే సమయంలో బ్యాగు జిప్పులు తీసి ఉండడం గమనించి చూసుకోగా బంగారం పోయినట్టు గమనించింది. దాంతో పోలీసులకు సమాచారాన్ని అందించడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బస్సును ఆర్టీసీ డిపో గ్యారేజీలోనికి తీసుకువెళ్లి ప్రయాణికులను తనిఖీ చేశారు.
పెద్దగా.
నేను బోనంపాడు వెళ్ళడానికి వచ్చాను బస్ ఎక్కడానికి. నా బ్యాగ్లోంచి గోల్డ్ కొట్టేశారు. నల్లపూసల దండ, కమ్మలు, ఒక దండ తీసేశారు. కనిగిరి బస్ స్టాండ్లో తీసేశారు.